ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
కొండపి నియోజకవర్గంలోని జరుగుమల్లి మండల కేంద్రంలో ఈరోజు హరిజనవాడకు చెందిన నూట యాభై కుటుంబాలు గ్రామ నాయకుల ఆధ్వర్యంలో వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరగా వారికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించిన రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి సముచిత స్థానం ఉంటుందన్నారు. మనమందరం కలిసి తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ బాల వీరాంజనేయ స్వామిని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని వారు తెలియజేశారు. ఈ ఎన్నికలు ప్రతిష్టాత్మకమైన ఎన్నికలని వారు అన్నారు. అభివృద్ధికి వినాశానికి జరుగుతున్న అభివృద్ధికి వినాశనానికి జరుగుతున్న ఎన్నికలని వారు తెలిపారు. ఈ రాష్ట్రంలో మళ్లీ అభివృద్ధి చెందాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలని వారు కోరారు. ఈ గ్రామంలో ఇప్పటికే అనేక మంది వైసీపీని వీడి టీడీపీలో చేరడం జరిగిందని, ఆల్మోస్ట్ ఇక్కడ వైసీపీ కాలైపోయిందని వారు అన్నారు. మరియు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెరబెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా. ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని వేధించినరు. ఓ ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై ఓరమి సమ్మెని పెట్టి.
నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మన ఎమ్మెల్యే స్వామి గారు పోటీ చేయడం జరుగుతుంది. ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఆల్మోస్ట్ వైకాపా నుంచి భారీ చేరికలు ప్రతి గ్రామంలో ఏ ఊరు వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు.
ఈ ఎన్నికల్లో ఆంధ్ర రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన ఎన్నికలు, అటు అభివృద్ధికి వినాశానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు ఇవి. ఇదేదో ఒక కుటుంబానికో అలాగే ఒక వ్యక్తికి సంబంధించిన ఎన్నికలు అయితే కాదు. అటు రాష్ట్ర అభివృద్ధి మనం ఐదు సంవత్సరాల్లో ఎంత ఆగిపోయింది, ఈ జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల అన్ని వర్గాల ప్రజలు విసిగెత్తి వేసారిపోయారు. కాబట్టి మళ్ళీ ఆ రాష్ట్రం బాగుండాలంటే మనందరికీ కనబడేది ఒకే ఒక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఎన్డీఏ కూటమి అటు జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కలిసి ఈ రాష్ట్రాన్ని బాగుపరచాలని ఒక మంచి ఆలోచనతోటి రేపు ఎన్డీఏ కూటమిగా మన బలపరిచిన వ్యక్తి ఎమ్మెల్యే స్వామి గారికి, ఎంపీగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి మంచి మెజార్టీతో గెలిపించాలని, అలాగే ఈరోజు కొండేపి నియోజకవర్గంలో ఏ అన్ని గ్రామాల్లో అత్యధికంగా చేరికలు జరుగుతున్న కాన్స్టిట్యున్సీ కొండేపి నియోజకవర్గం. ఆల్మోస్ట్ ఊళ్ళు ఊళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వైపు వస్తూ ఉన్నారు. తప్పకుండా ఈసారి అత్యధిక మెజార్టీతోటి ఒంగోలు పార్లమెంట్లోనే అత్యధిక మెజార్టీ వచ్చే కాన్స్టిట్యున్సీ కొండేపి అని కూడా నేను తెలియజేస్తాను. ఈరోజు జరుగుమల్లి మండలంలోని జరుగుమల్లి, వావిలింపాడు, ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి సుమారుగా ఒక నూట యాభై కుటుంబాలు ఈరోజు మన పార్టీలో జాయిన్ అయ్యారు. వీళ్ళందరూ గతంలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ ఓట్లు వీళ్ళందరూ ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో నుంచి అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వీళ్ళు ఎంతైతే అవమానాలు ఏవైతే వాళ్ళకి ఇస్తానన్న హామీలు నెరవేర్చలేదు కాబట్టి వాళ్ళందరూ మనస్తాపం చెంది ఈరోజు తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది.